చెందక మళ్ళీ ఎవరో ట్రాప్ లో పడితే ఇబ్బందులు వస్తాయి.
మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఎస్, ఓకే అండి. ఎస్ మహేష్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే రేపు chandrababu నాయుడు తొలి సంతకం దేనిపైన పెడతారనుకోవచ్చు?
మేడం నేను అనుకోవడము స్పెక్యులేషన్స్ మీడియాలో వచ్చినప్పటికీ కూడా డెఫినెట్ గా రేపు తొలి సంతకం మాత్రం నేను అనుకోవడము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనే దాని మీద ఖచ్చితంగా పెట్టొచ్చు మేడం. ఎందుకంటే ఈ రోజు నేను అనుకోవడం ఈ రోజు ఈ కూటమికి ఎక్కువ శాతం అంటే నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ అంటే టెన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఏదైతే యాడ్ అయ్యిందో ఈ యొక్క కూటమికి, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ప్రజల్లో కూడా అది చాలా కన్ఫ్యూజన్స్ తీసుకెళ్ళింది. చాలా మంది విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా, మీ నంబర్ మేడం, యుఎస్ కానీ యూకే కానీ ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ లో ఉన్న వాళ్ళు ఆ దేశాల్లో మీటింగ్స్ పెట్టుకొని మీరు ఇక్కడ ఎంత కష్టపడి పనిచేసినా కానీ మీ దేశంకి వెళ్ళిన తర్వాత నీ భూమి నీ పేరు మీద ఉంటుందో ఉండదో, లేకపోతే ఎక్కడ తాకట్టు పెట్టేస్తారో అది నీకు తెలుసుకో అని చెప్పినప్పుడు చాలా మంది ఈరోజు లక్షలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు సంపాదించిన కష్టపడి సంపాదించిన భూమిని కాపాడుకోవడానికి ఈసారి మొట్టమొదటిసారిగా భారత ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల రూపాయలు ఓటుకు కాదు రెండు లక్షల రూపాయల ఫ్లైట్ టికెట్ వేసుకొని వచ్చి ఓట్లు వేశారంటే వాళ్ళు ఎంత డెడికేటెడ్ గా ఎంత భయపడ్డారో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద. So even Pawan Kalyan గారు కానీ chandrababu నాయుడు గారు కూడా ఆ విషయాన్ని చాలా స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లడము.
yes
కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది రేపైతే మొట్టమొదటి సంతకంగా అది ఖచ్చితంగా రేపు ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే మీరు అన్నట్టు మహిళల బస్సు కానీ లేకపోతే మెగా డిఎస్సి కానీ there are అవి కూడా రావచ్చు. సో ఏది వచ్చినా కానీ రేపు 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 కొన్ని అనౌన్స్ రేపు
ఎస్ ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు విషయానికి వస్తే కూడా మహేష్ గారు, ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు విషయానికి వద్దాము. ఏదైతే ఇప్పుడు తెలంగాణలో అది సక్సెస్ఫుల్ గా రాగానే ఫస్ట్ దానిపైన సంతకం చేశారు అండ్ అది సక్సెస్ఫుల్ గా రన్ చేశారు. కానీ రకరకాల దాని గురించి కూడా ఏదైతే లాస్ట్ లో పడిపోతుందో ఆర్టీసీ అంటూ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరి ఏపీ విషయానికి వస్తే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న ఏపీలో ఉచిత బస్సు ఎంత మేర సక్సెస్ అవుతుంది అనుకోవచ్చు? మరోపక్క మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొంతు చించి అన్నారు కూడా, అటు పెట్రోల్ డీజిల్ ఛార్జీలు భారీగా పెంచేసింది జగన్ ప్రభుత్వం అంటున్నారు. ఇప్పటికీ ఇంకా అదే పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే ఈ ఉచిత బస్సు ఎంత మేర సక్సెస్ అవుతుంది అనుకోవచ్చు? అంటే ఉచితాలు ఇవ్వడం వల్లనే ఇప్పుడు అప్పుల తెల అప్పుల ఏపీగా ఉంది అని అన్న వాళ్ళు ఇప్పుడు ఇది ఉచితంగా ఇస్తే సక్సెస్ఫుల్ గా అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనుకోవచ్చా?
మేడం చాలా మంచి క్వశ్చన్ మేడం. ఎందుకంటే క్వశ్చన్ చేయడం చాలా ఈజీ, ఆన్సర్ చేయడం చాలా కష్టం. ఫస్ట్ టైం జనసేన కానీ లేకపోతే కేంద్రంలో అయితే బీజేపీ వాళ్ళు చాలా రోజులుగా ఆన్సర్ చేస్తున్నారు, స్టేట్ లో అయితే వాళ్ళు కూడా క్వశ్చన్ చేసే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిసారి జనసేన పార్టీకి బీజేపీ పార్టీకి
ఎస్, మీరు కూడా క్వశ్చన్ చేసే స్థానం నుంచి ఇప్పుడు జవాబుదారీగా మారిపోయారు కాబట్టి చెప్పండి.
సో అదే మేడం, ప్రశ్నించడం చాలా చాలా ఈజీ అసలు చెప్పాలంటే, ఆన్సర్ చెప్పడం చాలా చాలా కష్టం. డెఫినెట్ గా ఇప్పుడు ఏదైతే మీరు అన్నారో ఈవెన్ తమిళనాడు తీసుకున్నా, కర్ణాటకలో తీసుకున్నా, తెలంగాణలో తీసుకున్నా కూడా ఈ యొక్క ఫ్రీ బస్ ఏదైతే ఫెసిలిటీ పెట్టారో వాళ్ళు సక్సెస్ఫుల్ గా వాళ్ళు రన్ చేస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఒక కేస్ స్టడీ తీసుకొని ఇక్కడ కూడా ఈ పాసిబిలిటీస్ ఉంటుందని చెక్ చేశారు. మీకు ముఖ్యంగా విషయం చెప్తాను మేడం.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ యొక్క మహిళా బస్ ఎప్పుడైతే ఫ్రీ పెట్టారో మీరు ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సేఫ్టీ అనేది వాళ్ళకి ఎక్కువ తీసుకురావడం జరిగింది. మహిళల భద్రత అనేది ఎక్కువ రావడం, ఎక్కువ మంది మహిళలు వెళ్ళడం కానీ, రెండోది ఏంటంటే వెళ్ళి పని చేసుకొని రావచ్చు అని చెప్పిన మహిళలు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న ఇండస్ట్రీస్ కి సిటీస్ లో కానీ ఎక్కడన్నా కానీ ఈ యొక్క బస్ ఫేర్ వల్ల రావడం పోవడం వల్లే నేను ఉద్యోగం చేయలేకపోతున్నాను, మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే నాకు ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు బస్ ఛార్జే నాకు వెళ్ళిపోతుంది అనుకున్న వాళ్ళు చాలా మంది బస్ ఫేర్ భరించలేక జాబ్ డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ రోజు తమిళనాడు తీసుకున్నట్టయితే మీకు చిన్న చిన్న ఇండస్ట్రీస్ చాలా మంది పనిచేస్తూ ఉంటారు. అంటే జస్ట్ లైక్ మీకు ఫార్మా ఇండస్ట్రీస్ లో కానీ అలాంటి చోట్ల వాళ్ళకి పెద్ద క్వాలిఫికేషన్ కూడా అవసరం లేదు, జస్ట్ ప్యాకింగ్ అలాంటి చిన్న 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 చిన్నవే ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక సేఫ్టీగా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసేయచ్చలే, బస్ ఫ్రీ అనే దాని మీద కూడా అక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ జనరేట్ అవకాశం కూడా అక్కడ ఉంది అనే కొన్ని కేస్ స్టడీస్ ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు. కాబట్టి ఈవెన్ ఈ గవర్నమెంట్ కూడా pawan kalyan గారు కానీ బీజేపీ కానీ chandrababu నాయుడు కూడా డిస్కస్ చేసి ఆ పాయింట్ మీద తీసుకొచ్చారు. మేడం ఇప్పుడు ఒకటి మేడం, ఇంకోటి ఏంటంటే త్రీ త్రీ క్యాపిటల్స్ అని చెప్పడం వల్ల ఇన్వెస్టర్స్ రాలేదు. ఈ రోజు ఎవరికైనా ఇన్వెస్ట్ చేయాలంటే ఒక ఒక నమ్మకం కలగాల. ఈ రోజు నమ్మకం ఏంటి? ఈ రోజు ఈ యొక్క రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం బ్లెస్సింగ్స్ ఉంది, ఇది ఒక డబుల్ ఇంజన్ సర్కారు. లాస్ట్ టైం మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్డీఏలో ఉన్నారా లేకపోతే యూపీఏలో ఉన్నారా అని కూడా తెలియదు. అన్ని బిల్లులకి ఆయన మద్దతు తెలపడం, కావాల్సింది మాత్రం ఎప్పుడు అడగకపోవడం అది. ఈ రోజు అలాంటి పరిస్థితి లేదు. Everyone knows that Chandrababu Naidu గారు బలంగా క్వశ్చన్ చేస్తారు. ఇటువంటి అలయన్స్ ని వద్దు అనుకున్న అలయన్స్ ని కూడా ఈ రోజు ఖచ్చితంగా pawan kalyan లాంటి వాళ్ళు కన్విన్స్ చేసి ఈ అలయన్స్ తీసుకొచ్చారంటే రేపు స్టేట్ కి ఏదైతే కావాలో పోలవరం మీరు విత్ ఇన్ టూ ఇయర్స్ లో కానీ పోలవరం మనం ఫినిష్ చేసుకోగలిగితే నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రానికి అంతకంటే ఏ రైతు కూడా కళ్ళల్లో కన్నీళ్ళు అయితే ఉండదు ఈ యొక్క పోలవరం పూర్తి చేసుకుంటే. సో అది ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లోనే చేయాల్సింది వాళ్ళు కనీసం పట్టించుకోకపోవడం వల్ల. సో పోలవరం మేజర్ ఫ్యాక్టర్ తీసుకున్నట్టయితే మనకు ఇరిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లో తీసుకున్నట్టయితే స్టేట్ లో ఆల్మోస్ట్ ఆల్ మనం నైన్టీ నైన్ పర్సెంట్ రైతుల్ని మనం సాటిస్ఫై చేసుకోగలుగుతాం. ఏ రైతు ఆత్మహత్య చేసుకోడు, ఆత్మహత్య చేసుకోలేదంటే ఆ కుటుంబం నిలబడుతుంది. So next coming to the capital city తీసుకున్నట్టయితే ఈ రోజు క్లారిటీగా అమరావతి అన్నారు. నేను ఇందాక జస్ట్ కొన్ని స్క్రోల్స్ చూశాను, ఆల్రెడీ సిఆర్డిఏ పరిధిలో ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి. కాంట్రాక్టర్స్ ఎవరైతే రామని చెప్పారో అగైన్ కాంట్రాక్టర్స్ వస్తున్నారు, ఇన్వెస్టర్స్ అంతా కూడా చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే entire entire India is looking at Andhra Pradesh and at Amaravati. మొన్నటికి మొన్న జరిగిన మోడీ మోడీ గారి యొక్క ఫారిన్ సెరిమోనీలో కూడా pawan kalyan గారి గురించి కానీ chandrababu నాయుడు గురించి చెప్పడంతో ఒక యూనిటీగా ఉంటే మనం ఏం సాధించవచ్చు అనే దాని మీద ఒక రాక్షస పరిపాలన ఎలా దించొచ్చు కలిసి
ఓకే మహేష్ గారు, ఇంకొక ఎస్ మహేష్ గారు ఇంకొకటండి, ప్రధానంగా మెగా డిఎస్సి విషయానికి కూడా చాలా మంది యువత ఆసక్తితో ఎదురు చూస్తున్నారు, చాలా ఆశలు కూడా పెట్టుకున్నారు. అండ్ pawan kalyan కూడా ఏదైతే ఎన్నికల ప్రచారంలో మరీ మరీ నొక్కి ఇదే మాట కూడా చెప్పారు, తొలి సంతకం మెగా డిఎస్సి పైన చేస్తామంటూ కూడా ఆయన చెప్పారు. అంటే దీని గురించి ఏంటి, రేపు దానిపైన సంతకం చేస్తారనుకోవచ్చు?
అదే మేడం, ఎందుకంటే రేపు వాళ్ళకున్న టైం పీరియడ్ లేకపోతే అక్కడ మోడీ గారు కూడా జస్ట్ టూ అవర్స్ మాత్రం స్పెండ్ చేస్తున్నారు. సో ఆ ప్రాసెస్ మొత్తం కూడా ఎన్ని అనౌన్స్మెంట్స్ ఉంటుందో, ఆ టైం ఒక్కొక్కటి కేటాయించిన టైంలో వాళ్ళ స్పీచెస్ ఎంత టైం ఉందో అదంతా చెప్పడం అనేది ఎంత టైం తీసుకుంటో తెలియదు.
ఓకే
కాబట్టి మేడం ఏ ఏ హామీ కూడా మేడం మెగా డిఎస్సి అనేది కూడా ఆ రోజు ఇరవై మూడు వేల పోస్టులు ఇస్తారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, నిజానికి గ్రౌండ్ లెవెల్లో నిజానికి ఆ వ్యాకెన్సీ కూడా ఉంది. ఇక్కడ ఆ వ్యాకెన్సీ లేకపోవడానికి ఏం లేదు. దాదాపు పన్నెండు వేల ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉంది. స్కూల్స్ ని ఖచ్చితంగా మళ్ళా కూడా తిరిగి స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి ఏదైతే వాళ్ళు కట్టుబడ్డారో మెగా డిఎస్సి, నేను అనుకోవడం డెఫినెట్ ఆ మెగా డిఎస్సి రేపు అనౌన్స్ చేస్తారా లేకపోతే నెక్స్ట్ డే అనౌన్స్ చేస్తారని కూడా మనం జస్ట్ ఎవ్రీథింగ్ will happen. నేను అనుకోవడం ఏదైతే అనౌన్స్ చేస్తారో అన్ని కూడా ఈ నెలలో ఒక ఒక ప్రాసెస్ వస్తుంది మేడం. ఎక్కడా కానీ నేను చెప్తున్నాను కదా మేడం, ఇది చాలా చాలా బాధ్యత, ఈ రోజు చాలా చాలా బాధ్యత ఉంది.
Okay
చాలా మంది యువకులు కూడా ఈ రోజు ఓట్లేశారు. మెగా డిఎస్సి అనేది కూడా బలంగా వెళ్ళింది. కాబట్టి నేను అనుకోవడం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత యాభై పర్సెంట్ ఉంటే వీళ్ళు వస్తేనే మన బతుకులు మారుతాయనే దాని నమ్మకంతో కూడా fifty percent. Moreover B J P so luckily మనకి ఏంటంటే ఈ రోజు ఏపీ సపోర్ట్ తో బీజేపీ కూడా అక్కడ రావడం అనేది ఏంటంటే it's win win situation కూడా, అది క్రియేట్ అవ్వడం కూడా ఒక అడ్వాంటేజ్ గా ఉంటుంది. కాబట్టి డెఫినెట్ గా మీరు అన్నట్టు జస్ట్ షార్ట్ టైం ఎవ్రీథింగ్ అన్ని కూడా పేపర్ మీదకి వస్తుంది అనుకుంటూ వస్తుంది, ఖచ్చితంగా తీసుకొస్తారు
ఓకే ఓకే అండి. ఎస్ మహేష్ గారు మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి. ఎస్ సురేందర్ నాయుడు గారు చెప్పండి, ఇప్పుడు రేపు chandrababu నాయుడు దేనిపైన తొలి సంతకం చేయబోతున్నారు? ఒక పక్క ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు అనుకుంటున్నారు, మరోపక్క మెగా డిఎస్సి అనుకుంటున్నారు, మరోపక్క చూసుకున్నట్లయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన చేయబోతున్నారు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మీరు చెప్పండి, మీకున్న సమాచారం మేరకు chandrababu నాయుడు తొలి సంతకం దేనిపైన చేయబోతున్నారు?
మేడం. కొన్ని నాకు ఇక్కడ పవర్ కట్ అయిన దానివల్ల ఎగ్జిట్ అయ్యాను.
మేడం.
ఫోన్ సంతోషం సంతోషం.
మేడం లైన్ లో సురేంద్ర నాయుడు గారు లేరు మేడం, లేరు, డిస్కనెక్ట్.
ఎస్ ఒక నిమిషం చెప్పండి.
చెప్పండి చెప్పండి.
డైరెక్ట్ ఉండండి.
ఎస్ మహేష్ గారు చెప్పండి.
మహేష్ గారు
సురేంద్ర నాయుడు గారు లైన్ లో లేరంటుంది, టీడీపీ లైన్ లో.
ఉన్నారు ఉన్నారండి ఉన్నారండి.
ఉన్నాను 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 నాకు పవర్ కట్ అయింది మహేష్, నాకు పవర్ కట్ అయింది, అందుకని ఫోన్ ఏం తీసుకున్నారు.
ఎస్ చెప్పండి సురేందర్ గారు చెప్పండి.
సరే, అంటే మేడం మేడం నేను ఏమంటా అంటే మనకు మెగా